Hi friends, welcome back to S K sixteen agriculture channel. ఈరోజు అయితే చూస్తున్న సంత అయితే సోమవారం సంత ఫ్రెండ్స్. సోమవారపు వారపు సంత ప్రతి సోమవారం అయితే జరుగుతుంది. ఇది బుడుమూరు సంత, శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో బుడుమూరు విలేజ్లో జరుగుతుంది ప్రతి సోమవారం. శ్రీకాకుళం నుంచి వైజాగ్ వెళ్ళే హైవే రూట్లో అనేది ఈ సంత జరుగుతుంది. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే చూద్దామండి. ఈ అయితే చూడండి, సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఆడదోడతోనైతే ఉంది. ఈయనైతే ఫోర్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు ఈ వారం అయితే రేట్లు అయితే చెప్పినంత కాదు కానీ బాగా రేట్లు అయితే తగ్గిస్తే రీజనబుల్గానే ఉన్నాయి. తగ్గించి మనం బేరం చేసుకుంటే తగ్గుతాయి బాగా. ఇది చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి తావు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఫస్ట్ లాక్టేషన్ ఇంకా దగ్గర వన్ మంత్ దగ్గర అయితే తినడానికి అయితే టైం అయితే ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తే విషయం చెప్పండి. క్వాలిటీ అయితే బాగుంది, ప్యూర్ జెర్సీ. వాళ్ళు చెప్పినంత కాదు, కొంచెం రీజనబుల్ ప్రైజ్లోనే వస్తాయి. ఈ వారం రేట్లు చెప్పడం ఎక్కువైతే చెప్తున్నారు, కాకపోతే మనం బేరం అయితే చేసుకుంటే బాగా తగ్గుతాయి. మార్కెట్ అయితే చాలా వీక్గా ఉంది, కొనేవాళ్ళు తక్కువ. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ చూడండి, జెర్సీ క్రాస్. ఇది మొదటి ఈత. ఇది కూడా వన్ మంత్ దగ్గర అయితే టైం అయితే ఉంటుంది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ప్యూర్ జెర్సీ అయితే కాదు, జెర్సీ క్రాస్ బ్రీడ్. దీని మదర్ మిల్క్ ఈల్డింగ్ అయితే పూటకి ఏడు చొప్పున రోజు పద్నాలుగు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు రేటు. ఆడదోటతో ఉంది, ఫస్ట్ లాక్టేషన్. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే ఫోర్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ, పొదుగు అంతా బాగుంది. ఆడదోడ ఫ్రెండ్స్ ఇది.
ఆవైతే మంచి మేపు అందిస్తే ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది కూడా చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. అయితే థర్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఎనిమిది వేలు. ఇది ట్వంటీ ఫైవ్ డేస్ అయితే పక్కా అయితే ఈనడానికి అయితే టైం అయితే ఉంటుంది. మీడియం సైజు జెర్సీ. ఇది కూడా బేరం చేసుకుంటే మనం బేరం ఆడితే ఇంకా రీజనబుల్ ప్రైజ్లోనైతే రావచ్చు అనుకుంటున్నాను. ఏవి కూడా రేట్లు అయితే బాగా ఎక్కువ చెప్తున్నారు కానీ సంతలోను మనం బేరం అయితే చేసుకుంటే మేబీ బాగా తగ్గొచ్చు. ఈ ఆవు అయితే పొదుగు అంతా బాగుంది. ఇది చూడండి, రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. ఆడదూడతో ఉంది, ఫస్ట్ లాక్టేషన్ ఆవు. పాలు అయితే పొద్దున్న సాయంత్రం కలిపి రోజుకి ఏడు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం అయితే చేసుకోవాలి. ఏవైతే చూడండి, ముప్పై వేలు అయితే చెప్తున్నారు. సాహివాల్ క్రాస్ ఇది. ఇంక దగ్గర వన్ మంత్ దగ్గర తీయడానికి అయితే టైం అయితే ఉంటుంది. మొదటి ఈత. మీరైతే కంపల్సరీ అయితే నా వీడియో చూసి లైక్ అయితే చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే చేయని వాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బేరం అయితే అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని అయితే ట్వంటీ థౌజండ్ బిలో అడుగుతున్నారు చాలామంది, ఇరవై వేలు లోపు అయితే. చాలా medium size Sahiwal cross, Jersey Sahiwal cross, pure Jersey కాదు, ప్యూర్ సాహివాల్ అయితే కాదు. యాభై అయితే చూడండి, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఫస్ట్ లాక్టేషన్ మొదటి తావు, జెర్సీ క్రాస్, ప్యూర్ జెర్సీ అయితే కాదు. ఇంకా టెన్ డేస్లో అయితే ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది. అండర్ క్వాలిటీ అయితే బాగానే ఉంది ఆవుకి. అయితే చూడండి, యాభై వేలు అయితే చెప్తున్నారు rate. First lactation Jersey cross ఇది కూడా. ఇంకా టెన్ డేస్లో వేయడానికి అయితే రెడీగా అయితే ఉంది. ఆవు అయితే చాలా పెద్దది. ఫస్ట్ లాక్టేషన్ రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇంక చెప్పినంత కాదు, అవైతే బాగా బాగా బేరం మీద size, milking capacity, udder quality, పొదుగు రొమ్ము సైజు అంతా చూసుకొని అయితే మనం బేరం అయితే చేసుకోవాలి. తర్వాత అంటే పొదుగు మొదలు వాపు ఉందో లేదని చెక్ చేసుకోవాలి ఫ్రెండ్. చూలు ఆవులు కూడా, పాలు ఆవులు కూడా. చూడండి, ఫస్ట్ లాక్టేషన్ రేట్ తెచ్చారు. రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ఇంకా దగ్గర టూ మంత్స్ దగ్గర అయితే ఏంటంటే అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు.
రేట్ అయితే చెప్పినంత కాదు, మనకి రీజనబుల్ ప్రైజ్లోనైతే రావడం అయితే జరుగుతుంది. అవైతే చూడండి, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. దగ్గర ఐదు ఈతలు ఆవు అయితే ఉంటుంది. సాహివాల్ ఆడదోడ అయితే పుట్టింది. పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే త్రీ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. పొదుగు సైజ్ అయితే క్వాలిటీ వైజ్ అయితే ఆవు అయితే బాగుంది, బేరం కూడా అవుతుంది. సంతలో ఏది కూడా చెప్పినంత కాదు, మనం బాగా బేరం అయితే చేసుకోవాలి. ఎందుకంటే జాతి నుంచి ఆవు జాతి యొక్క ఇది జెర్సీ క్రాస్. ఇది చూడండి, నాలుగు రూములు అయితే బాగున్నాయి. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, ఓల్డ్ బ్రీడ్. ఏవైతే చూడండి హెచ్ఎఫ్ క్రాస్ దగ్గర ఇది కూడా ఐదు ఆరు ఈతలు ఆవు అయితే ఉంటుంది. యావైతే చూడండి, ఇది second lactation Jersey cross. Rate అయితే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, అరవై ఐదు వేలు. ఇంతకుముందు ఈతలో ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ల పాలు అయితే ఇచ్చేది, పూటకి ఏడు లీటర్ల చొప్పున. ఇప్పుడైతే ఇంకొక టెన్ డేస్లో అయితే ఎండడానికి అయితే రెడీగా ఉంది. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, మంచి పొదుగు అయితే ఉంది. రేట్ అయితే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈ ఆవు అయితే చూడండి హెచ్ఎఫ్ క్రాస్ చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను. మంచి హెవీ మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, H F cross old breed. Rate అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇంక చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఒక వన్ వీక్లో అయితే ఎండడానికి అయితే రెడీగా అయితే ఉంది. ఇది చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్ రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. యావైతే రైతు అయితే ఇచ్చారు. పాలు అయితే ఇంతకుముందు ఈతలో రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున. పొదుగైతే బాగుంది. ఇంకా టెన్ డేస్లో అయితే ఎండడానికి అయితే రెడీగా అయితే ఉంది ఆవు. ఏది కూడా మనం సంతలో కొనేటప్పుడు చూసుకోవాలి, అండర్ క్వాలిటీ, ఏ జెర్సీ క్రాస్ నాట అనేది అన్ని రకాల బ్రీడ్లు చూసుకొని కొనుక్కోవాలి.
కొన్ని ఆవులకైతే ప్లజెంట్ వచ్చే అవకాశం అయితే సంతలో అయితే రేట్లు అయితే ఇలాగే చెప్తారు ఫ్రెండ్స్. బాగా మనం బాగా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా రీజనబుల్గా అయితే ఆవులు అయితే మనకు వస్తాయి. ఈ ఆవు క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, క్రాస్ బ్రీడ్. ఇది కూడా చూడండి, Jersey cross, second lactation, rate అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ డేస్లో అయితే ఈంతుందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలోనే ఐదే ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆవు అయితే హైట్గానే ఉంది. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం చేసుకుంటే ఇంకా మనకు బాగా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఎలా ఏ విధంగా కావాలో అని అడగమంటున్నారు మనకి. ఆవైతే ప్యూర్ జెర్సీ అయితే కాదు, క్రాస్ బ్రీడ్. మనకి ఎంత కావాలనేది అయితే అడగమంటున్నారు. మనకి నచ్చినంత అడగవచ్చు, ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేవచ్చు ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఆవుల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదైతే జెర్సీ క్రాస్ ఆవు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలా రేట్లు ఉంటాయి. వాతావరణం జస్ట్ టైం బట్టి, సీజన్ బట్టి అయితే ఆవుల రేట్లు అయితే ఎక్కువ తక్కువ అనే అవకాశం అయితే ఉంటుంది. మీరైతే కంపల్సరీ అయితే నా వీడియో చూసి కంపల్సరీ లైక్ చేయండి. ఎక్కడ మీరైతే ఏ జిల్లా నుంచో ఏ స్టేట్ నుంచి అయితే నా వీడియోస్ అయితే చూస్తున్నారు కమెంట్ కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్, ఇంకా దగ్గర వన్ మంత్ అయితే టైం అయితే ఉంది ఎండడానికి. మంచి పాలు ఇచ్చే ఆవు ఇది. రెండవ ఈత ఇప్పుడు ఇంత ఎండడానికి రెడీగా అయితే ఉంది. పాలు అయితే పక్కా ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చేవని చెప్తున్నారు. రేట్ అయితే ముప్పై వేలు అయితే చెప్తున్నారు. కాకపోతే ప్రైజ్ అయితే ఇంకా బేరం చేసుకుంటే బాగా తగ్గొచ్చు. ఫైనల్ అయితే ఇది ఇరవై ఐదు వేలకైతే అయింది ఫ్రెండ్స్. ఆవు అయితే మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు. ఆవు అయితే బాగుంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. జెర్సీ రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. నలభై వేలు చెప్పడం ఎక్కువే చెప్తున్నారు, కానీ మనం బేరం చేసుకుంటే ఇంకా బాగా తగ్గొచ్చు. మంచి Jersey quality friends, first lactation. ఇంకా పాలు ఎన్ని అయితే విషయం అయితే చెప్పలేము, అంచనా మీద అయితే కొనుక్కోవాలి. మినిమం మినిమం ఫైవ్ లీటర్కి అయితే తగ్గుండదు, ఎందుకంటే జెర్సీ క్వాలిటీ కలిసింది కాబట్టి పాలు అయితే తగ్గదైతే నేనైతే అనుకుంటున్నాను. మీకైతే ఎంత అంచనా ఉన్నది, ఎన్ని పాలు ఇస్తానైతే అంచనా ఉంది ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, ఆవు అయితే బాగుంది, ఫస్ట్ లాక్టేషన్ ఇది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఫస్ట్ లాక్టేషన్ అయింది. ఇప్పుడు రెండో లాక్టేషన్ వేయడానికి అయితే రెడీగా ఉంది. ఇది కూడా వన్ మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంది. చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, చూశారు కదా సంత వీడియో. ఇది మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఏ సంతలు అయితే మా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వీడియోస్ పెట్టాలో, ఏ సంతలు కోళ్ళు మేకల సంతలు వీడియో పెట్టాలో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. కంపల్సరీ మీకోసం అయితే వీడియోస్ అయితే పెడతాను. Thank you for watching. Compulsory subscribe అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you watching.